నట కిరీటి Rajendra Prasad ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గద్దె గాయత్రి కార్డియక్ అరెస్టుతో మృతి చెందినట్టు కుటుంబ సభ్యులు ప్రకటించారు. 38 ఏళ్లకే కార్డియక్ అరెస్టుతో గాయత్రి మృతి చెందడం పట్ల సినీ రాజకీయ ప్రముఖులు విషాదం వ్యక్తం చేస్తున్నారు. కార్డియక్ అరెస్ట్ కావడంతో ఏఐజీ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు ముందుగా గ్యాస్ నొప్పి అనుకుని లైట్ తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే నొప్పి తీవ్రం కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచింది గాయత్రి. రాజేంద్ర ప్రసాద్కు సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేశారు. అయితే ఆమె మృతి చెందిన సమయంలో రాజేంద్ర ప్రసాద్ సినిమా షూటింగ్లో ఉన్నారట. అక్కడి నుంచి వార్త విన్న వెంటనే నేరుగా ఆసుపత్రికి వచ్చారట. అప్పటికే గాయత్రి మరణించారని తెలియడంతో రాజేంద్ర ప్రసాద్ కుప్పకూలిపోయారని కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఇక గాయత్రి జీవితం విషయానికి వస్తే ఆమె జీవితం మొత్తం విషాదాలే అని తెలుస్తోంది. తండ్రి మాటను కాదని ఆమె ప్రేమ వివాహం చేసుకుని దూరమయ్యారు. ప్రేమ వివాహంలో కూడా ఆమె అనేక ఇబ్బందులు పడ్డారట. తన కూతురు తనకు దూరం కావడంతో రాజేంద్ర ప్రసాద్ చాలా విధాలుగా ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలించలేదు. చివరకు రాజేంద్ర ప్రసాద్ రాజీ పడగా ఆమె కొన్నాళ్ల క్రితమే తండ్రికి దగ్గరయ్యారు. తన కుమార్తె వలనే రాజేంద్ర ప్రసాద్ సినిమాల్లోకి వచ్చారు. తాను 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు తల్లి చనిపోయిందని, ఆ తర్వాత తన తల్లిని తన కూతురిలో చూసుకున్నానని రాజేంద్ర ప్రసాద్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. బేవర్స్ సినిమాలో కూతురు మీద ఉన్న ప్రేమను తెలిపే ఓ పాట ఉంటుందని, ఆ పాట తనకు రియల్ లైఫ్లో కనెక్ట్ అయిందని తన కూతురు గురించి చెప్తూ రాజేంద్ర ప్రసాద్ ఎమోషనల్ అయ్యారు.
నాకు ఒకే ఒక కూతురు, దాని పేరు గాయత్రి. ఇంటికి తీసుకెళ్ళి దాంతో నేను మాట్లాడినాను, ఎందుకంటే అది లవ్ మ్యారేజ్ చేసుకున్నాయి. ఇవన్నీ మామూలు విషయాలయ్యా. పిలిపించి దాన్ని ఇంట్లో దాన్ని ఎదురుగా కూర్చోబెట్టి ఆ పాట నా మనస్ఫూర్తిగా 4 సార్లు వినిపించిన వాడిని నేను. అదే ఇప్పుడు మీరు విన్న పాట, తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా.
38 ఏళ్ల గాయత్రి అంత్యక్రియలు ఈరోజు హైదరాబాద్లో నిర్వహించనున్నారు.
తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా.